లక్ష్మి, నువ్వు నెలంతా పరిగెత్తుకుని పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుకుంటా పనికొస్తావు కదా?
అమ్మా. ఆ! అవునండి.
నెలంతా కష్టపడి సంపాదిస్తావు.
అవునండి.
ఆ?
ఆ!
నిద్రపోవడానికైనా ఓ పది నిమిషాలన్నా లేటుగా లెగుస్తావు ఎప్పుడన్నా నిద్రొచ్చి?
లేవలేనండి.
ఎందుకని?
ఈ పనులు టెన్షన్ ఉంటది కదండీ.
ఆ! అంటే నిద్రపోయినంతసేపు టెన్షనే ఉంటుందా?
ఆ!
ఆ!
నైట్ పడుకునేటప్పటికే చాలా టైం పట్టుద్దండి.
ఎంత అవుద్ది?
ఒకటి, ఒకటిన్నర నిద్ర పట్టదండి.
ఎందుకు పట్టదు?
పట్టదండి ఏమోండి నాకు. పొద్దున్న ఫైవ్ థర్టీ సిక్స్కి మెలకువ వచ్చేసిద్దండి.
ఆ!
బాబుకి బాక్స్ పెట్టాలి కదండి.
ఆ!
సెవెన్ కల్లా బాక్స్ పెట్టేయాలండి.
ఆ!
వంట చేసి ఇంకా అక్కడి నుంచి మా బిల్డింగ్ పని చేసుకోవాలండి.
ఆ! ఓ, బిల్డింగ్‌లో ఉంటారా మీరు?
ఆ!
ఓకే.
వాచ్మెన్ కాదండి.
వాచ్‌మెన్‌గా. ఆ!
హుహు. ఎనిమిదేళ్ళు రెంట్ కడతానమ్మా.
ఆ!
రెంట్ కట్టి పని చేసుకుంటాను.
రెంట్ కట్టి మళ్ళీ ఎదురు అక్కడ ఇళ్లల్లో పని చేస్తావు.
ఆ! ఎనిమిది ఎనిమిదేళ్ళు ఇళ్ళల్లో చేయనండి.
ఆ!
బిల్డింగు నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ శుభ్రం చేస్తానండి. మోటార్లు పెట్టుకుంటాను, మోటార్లు పైకి వేస్తాను, నీళ్లు పట్టుకుని
ఆ! మళ్ళీ ఇక్కడ పనికొస్తావు.
ఇక్కడ పనికి వస్తానండి.
ఆహా!
ఉమ్, ఇక్కడి నుంచి చేస్తానే ఉంటాను.
అంటే రోజంతా పని చేస్తానే ఉంటావు. నీకోసం ఏమన్నా కనీసం వంద రూపాయలు వాడుకుంటావా లక్ష్మి?
వాడుకోనండి. వాడుకునేది ఇది ఉండదమ్మా నాకు.
ఆ!
ఎందుకంటే అండి, మా ఆయన ఎంత తెచ్చుకున్నారో అంతా ఆయనే.
ఆ!
మా గురించి ఆలోచించడండి ఆయన. పిల్లల ఫీజులని, హాస్టల్ ఫీజులని ఇంకా వచ్చినవి వచ్చినట్టే వెళ్ళిపోతాయండి.
ఆ!
మళ్ళీ రైస్ బ్యాగ్కో ఇంటి రెంట్కో మళ్ళీ ఒక ఐదు వేలు అప్పు చేసుకోలేండి నేను నెల వచ్చేటప్పటికి. అదే నా పరిస్థితి.
ఇంత కష్టపడతావు కదా లక్ష్మి.
ఎంత కష్టపడతానండి. పది రూపాయలు ఒక యాభై రూపాయలు కొబ్బరి బొండం తాగడానికి ఉండదండి.
ఆ!
ఆ, అదే నా పరిస్థితి. కానీ ఏంటమ్మా ఎంత కష్టపడతానండి. ఆ మేడం గారు ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారండి, గంటన్నర చేస్తాను అక్కడ.
ఆ!
అయ్యింది మీ దగ్గర వచ్చినవి వచ్చినట్టే అయిపోతాయండి, ఏంటో తెలియదు.
ఆ!
ఉండవమ్మా.
ఆ!
ఈ డోకరాలే పదివేల ఐదు వందలు కడతానండి.
ఆ!
మా బావగారు వాళ్ళందరూ చచ్చిపోయారండి. మా అత్తగారు డోకరా కడతానండి ఆరు వేలు.
ఆ!
నా డోకరాను ఒక ఆరు వేలు.
ఆ! ఆ!
పిల్లోడు హాస్టల్ ఫీజు ఏడు వేలండి నెల వచ్చేటప్పటికి.
ఆ! ఆ!
మా ఇంటి రెంట్ ఎనిమిది వేలు కడతానండి.
ఆ!
ఆ, చీ బండి తీసుకున్నాడండి మా పెద్దోడు.
ఆ!
ఆ బండికి ఒక ఆరు వేల ఐదు వందలు కడతానండి.
ఆ!
అంతే వచ్చి
అంటే ఇక నీకంటూ లైఫ్ ఏమీ లేదు.
లేదండి. నా పిల్లలు నా భర్తే జీవితం అండి. ఇంకా
ఎప్పుడూ బాధ అనిపించదా లక్ష్మి?
ఏదండి అప్పుడప్పుడు మా ఆయన బాగాగా ఉన్నంతసేపు ఏమి అనిపించదు కానండి, మా ఆయన తాగేసి ఏమన్నా కొట్లాడినప్పుడు నాకు తెచ్చి పెట్టకపోయినా కానీ నేనే చూసుకుంటున్నాను కదా ఎందుకు ఇలా అనిపించుకున్నానని అలాంటప్పుడు బాధపడతాను అంతే.
ఆ, ఆ.
అప్పటి వరకు బాధ అనిపించదండి.
కాదు, నేను నేను కనీసం నాలుగు రోజుల నుంచి చెప్తున్నానా?
ఆ, ఆ, సరే.
ఆ, నువ్వు సెలైన్ లె సెలైన్ లెక్కించుకోకముందు లక్ష్మి నీ ఒంట్లో బాగోట్లేదు, రక్తం తగ్గిపోయింది బాగా అని చెప్తున్నానా?
ఏ అవునండి. ఆ, అవునండి చెప్తున్నారు.
ఆ?
ఆ,
నీకు అసలు ఈ టెన్షన్ పడటం వల్లే మొన్న సెలైన్ లెక్కిచ్చారు, నువ్వు సరిగ్గా అన్నం తినకపోవడం వల్ల.
ఆ, ఇంట్లో ఆ, ఫుడ్ అయితే సరిగ్గా ఉండదులేండి.
ఆ?
ఎందుకంటే నాకు ఆకలి అనిపించదండి.
ఫుడ్ తినకపోతే ఎట్లా లక్ష్మి మరి? ఆ,
నెల వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిదిని స్టార్ట్ అవుతుందండి.
ఆ,
పదో తారీఖు దాకా టెన్షన్ పోవు.
ఆ,
అప్పటి నుంచి కొంచెం మళ్ళీ ఫ్రీగానే అనిపిస్తుందండి.
ఆ,
మన ఇంట్లో వచ్చేసరికి లేట్ అవుతుంది కదండి, మూడు మూడున్నర అలాగ అవుతుంది కదండి. అక్కడి నుంచి వచ్చేసరికి వచ్చిన తర్వాత మా అమ్మ తిడుతుంది, అన్నం తిను అన్నం తినని.
ఆ.
అక్కడ తింటానండి కొంచెం.
అవును, మన ఇంట్లోనే తినేయొచ్చు కదా, నీకు నీకేం ప్రాబ్లం?
ఆ, అవును <laughs> మొన్నే చెప్పారు కానీ ఏంటంటే ఇంక అలా తినలేను.
మేమే ఆ. మొహమాటంతో ఆకలిని చంపేస్తే ఎట్లా లక్ష్మి?
తినాల మీ కానీ తింటానండి.
నువ్వు
మొన్న కూడా మా ఆయన ఎంత గొడవ చేసేసాడు అనుకుంటున్నారండి, బోల్ డబ్బులు వేసావు బోల్ డబ్బులు వేసావు హాస్పిటల్కి అనండి.
ఆ,
మా అమ్మే పెట్టుకుందండి సగం, ఒక ఎనిమిది వేల దాకా మా అమ్మ వచ్చింది.
ఆ. కాదు, ఇప్పుడు మీ అమ్మైనా నువ్వైనా ఇప్పుడు మీ చెల్లెళ్ళు వీళ్ళందరినీ చూస్తున్నాము.
ఉమ్,
ఇత్తనాలు తీయాలి లక్ష్మి.
ఇది వేసానండి.
ఆ, ఇంతమందిని చూస్తున్నాము, నువ్వు చేసినట్టు పని ఎవరూ చేయట్లేదు. పరిగెత్తుకుని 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 అటు పరిగెత్తుతావు ఇటు పరిగెత్తుతావు.
ఆ, లేదండి ఈయన
ఆ? ఏమన్నా తింటున్నావా అంటే కనీసం కొద్దిగా అయినా మంచి ఆహారం తినవు. ఏ మన ఇంట్లో అన్నీ ఉంటాయి, కనీసం పిల్లలకి ఏదో ఒకటి ఫ్రూట్స్ కట్ చేస్తావు కదా, రెండు ముక్కలు తింటే ఎవరేమన్నా కొట్టారా తిట్టారా?
తినలేదు, కట్ చేస్తాను
తినమని చెప్తున్నాను కదా నేను.
చెప్తున్నారులేండి. కానీ ఏంటండి నాకు ఎందుకు అలా తీసుకోబుద్ది కాదండి.
ఆ.
పెడితే తింటానండి, చేతికి పెడితే.
ఆఖరికి గుమ్మడికాయ ఇంకొంచెం తీయ లక్ష్మి, ఇంకొంచెం తీయాలి.
ఉం?
ఆ, అట్లా తీయాలి, అవి కూడా తీయాలి. తీ.
ఉం.
గుమ్మడికాయ ముక్కలు తినమంట, చిలకడ దుంప తినమంట, ఫ్రూట్స్ తినమంట.
తినమంటారండి అన్నీని, వద్దని ఏది అనరు కానివ్వండి.
ఆ.
ఎందుకో నాకు అంత గమ్ముని నాకు చేతికి ఇస్తే ఏది తినకుండా వదలనండి, చేతికి ఇస్తే తింటానండి ఏదైనా.
ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ పని మానేసి ఇక్కడ నీ దగ్గరకు వచ్చి చేతుకోమంటా?
అలా అని ఏమీ లేదులేండి, కానీ ఏంటో అంత గమ్ముని తినలేనండి.
లక్ష్మి, మన పొట్టకి ఆకలేసిందనుకో బాగా గుర్తుపెట్టుకో,
ఆ,
తినాలి ఫస్ట్. మన ఆకలిని ఎప్పుడూ చంపుకోకూడదు.
ఆ!
అర్థమైందా?
తినాలండి. అవును.
మనల్ని మనం కూడా చూసుకోపోతే ఎట్లా చెప్పు?
హుహు.
ఎవరో చూడరు లక్ష్మి, ఎవరో చూస్తారని కలలు కంటాం హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
హ్మ్.
నిన్ను నువ్వు ఎంత బాగా చూసుకున్నావో నీ సమస్యలు కూడా అంత తొందరగా పోతాయి, ఆరోగ్యంగా బాగుంటావు.
హ్మ్.
నిన్న నేను కనీసం ఇరవై నిమిషాలన్నా చెప్పానా చెర్రీ సిరప్ తెచ్చుకో తాగు అని చెప్పి చెప్పానా?
చెప్ చెప్పారండి. చెప్పారు. చెప్పారు.
తీసుకొచ్చావా?
తీసుకురాలేదు.
తీసుకురాలా. నాకు అందుకే గుర్తుండి నీకోసం మళ్ళీ చెర్రీ సిరప్లు పొద్దున వెళ్ళి తీసుకొచ్చా.
<laughs> ఆ! తీసి చెప్పారండి. మా అమ్మకి కూడా చెప్తున్నానండి. మా అమ్మకి కూడా కొంచెం ఓపిక తక్కువే కదండీ.
ఆ,
మా అమ్మకి చెప్తున్నానండి. అమ్మ మేడం గారు చెప్పారు. ఓసారి తాగి చూడమ్మా నువ్వు తాగి చూడమ్మా అంటే, తెచ్చుకుందాంలే అమ్మ వెళ్దాంలే అని మా అమ్మ అలా గజగజ చేత్తదండి.
ఉమ్, అదిగో ఇప్పుడు నువ్వు ఆ సిరప్ ఎంత పడుతుంది? రెండు వందల పది రూపాయలు.
ఆ!
నువ్వు మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎన్ని వేలు వదిలిచ్చావు?
పదిహేను ఏళ్ళు వదిలిచ్చానండి.
రెండు వందల పది రూపాయలకి పదిహేను వేలకి వడ్డీ కూడా కాదు కదా లక్ష్మి నువ్వు తాగే సిరపు.
మరి అవును. ఆ! అవునండి. అవును. అవును.
నీ నిర్లక్ష్యం చూడు, నిన్ను నువ్వు వదిలేసావనుకో, నాదేముందిలే నా భర్త కోసం నా పిల్లల కోసమే నేను బతుకుతున్నానన్నావు అనుకో, భగవంతుడు ఈ శరీరం ఎందుకు ఇచ్చాడు చెప్పనా?
ఆ! ఆ! ఆ!
ఆ?
హ్మ్.
నువ్వు ఎంత ఆనందంగా చూసుకుంటావో అన్నీ వస్తాయి నీతో.
ఆ! హ్మ్.
అందరికీ అర్థం కాని విషయం ఏంటి అంటే, నా భర్త నా పిల్లలు, నా భార్య నా పిల్లలు, కుటుంబ బాధ్యతలు నేను నిర్వర్తించాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు బాగుంటేనే కదా కుటుంబ బాధ్యతలు బాగుంటాయి.
అవునండి. అది నిజమే.
ఓ చిన్న విషయం మర్చిపోతారు చూడు.
హ్మ్. <chuckles> ఏంటండి ఆ టైంలో ఎంత చెప్పినా ఆ టైమొచ్చేసరికి బుర్రలో ఆలోచన తట్టదండి అసలేటో.
ఇప్పుడు మ్, అదే నువ్వు ఆరోగ్యంగా ఉంటే, ఇప్పుడు అక్కడ పని ఇక్కడ పని అక్కడ పని మూడు చోట్ల పని చేస్తున్నావు.
అవునండి.
మూడు చోట్ల పని తప్పక చేస్తున్నావా, శక్తి ఉండి చేస్తున్నావా చెప్పు?
ఆ! తప్పక చేస్తున్నానండి.
చూడు మరి.
ఇంట్లో పరిస్థితుల వల్ల చేస్తున్నానండి అంతే. లేతే అంతగాను
పోనీ ఇన్ని రోజుల నుంచి నేను నిన్ను చూస్తున్నా, ఒక చీర కొనుక్కుందామని ఎప్పుడన్నా నీకంటూ ఒక వెయ్యి రూపాయలు పెట్టి చీర కొనుక్కున్నావా అంటే అది లేదు.
ఆ! లేదండి.
ఆ?
ఆ!
అమ్మవారికి పెడతాను అని అంటావు.
ఆ!
నేను అంటాను ఆ చేత్తోనే నువ్వు కూడా తిను అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. నాలుగు గారెలు తిను లక్ష్మి అని.
చెప్పారండి. ఆ! అవునండి.
తిన్ తింటే మొన్న సిలైన్ల పని ఉండదు కదా లక్ష్మి.
అవునండి.
ఆ? ఫస్ట్ నిన్ను నువ్వు చూసుకో, ఆ సిరప్ తాగు.
హ్మ్. తాగుతానండి.
వారం రోజుల్లో నీకే తేడా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
రక్తం పడుతుంది ముందు ఒంట్లో, అర్థమైందా?
హ్మ్. అర్థమైందండి.
ఇంట్లో కాస్త గబుక్కున మా క్యారేజీ ఎలాగో కడతావా, కట్టేటప్పుడు కొంచెం ఇంత అన్నమైనా గబుక్కుని పెట్టుకుని తిని ఎల్లు పనికి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. సరే.
పిల్లలకి ఏం చేస్తావు? ఈ స్వీట్ పొటాటో చిలకడ గుమ్మడికాయ పెడతావు కదా, నాలుగు ముక్కలు నువ్వు కూడా తిను.
పెడతానండి. ఆ!
కరెక్ట్గా పదిహేను రోజులు నువ్వు పాటించు, నీకే తెలుస్తుంది.
ఆ! సరే అమ్మ.
అర్థమైందా?
హ్మ్.
నిన్ను నువ్వు ఎంత ఆరోగ్యంగా చూసుకుంటావో అప్పుడు మాత్రమే నీ దగ్గర డబ్బులు ఉంటాయి.
హ్మ్. ఆ!
<chuckles> హ్మ్.
నిన్ను నువ్వు ఎంత నెగ్లెక్ట్ అంటే నిర్లక్ష్యం చేసావో, నాది ఏ- ఏముందిలే కాసేపు ఆగి తినొచ్చులే అని ఎప్పుడైతే ఆకలిని చంపి నిర్లక్ష్యం చేశావో, ఒకదాని తర్వాత ఒకటి, అది ఎవరి వల్ల వస్తుందో తెలీదు సమస్య.
ఆ! హ్మ్. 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 ఆ!
అర్థమైందా? బిడ్డలకు ఫీజులు కట్టాలో. ఇందాక ఒక మాట అన్నావు, డ్వాక్రా నేను మా బావగారిదిను అత్తగారు చ- మా అత్తగారు చనిపోతే నేను ఆవిడది గన కడుతున్నాను అని.
ఆహా! మా బావగారు చనిపోయాడండి.
ఆ బావగారు చనిపోతే నేను ఆ- వాళ్ళది కడుతున్నాను అని.
మా అత్తగారిది. ఆ! ఆ!
ఇట్లాంటివి తగులుకుంటాయి.
ఆ! <chuckles>
ఇప్పుడు ఆరు వేలు నీకుంటే నీ ఇంట్లో కూరగాయలకి అయిపోతాయిగా.
ఆ! అవుతాయండి. అవును.
నెలవారీ నువ్వు ఆ ఆ బియ్యానికి వాటికి మళ్ళీ అడగాలి వస్తుందమ్మా అని అన్నావా?
ఆ!
ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు అనుకో, ఐదు వేలు నువ్వు ఎవరిని అడగక్కర్లేదు కదా.
హ్మ్. అవునండి.
అర్థమైందా?
అర్థమైందండి.
ఫస్ట్ తిను ఇక నుంచి.
ఆ! సరే అండి.
నిర్లక్ష్యం చేయి మాకు నిన్ను.
చేయనండి. మన ఇంటి దగ్గరే తింటా.
నిన్ను నువ్వు
ఆ!
నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నావో నీ బిడ్డలు చెప్పిన మాట వింటారు, నీ భర్త చెప్పిన మాట వింటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
తాగేస్తున్నాడు తాగేస్తున్నాడు అని బాధపడుతున్నావు కదా, అదనేది నిదానంగా వెళ్తుంది, పోతుంది.
ఆ! ఆ!
ఎప్పుడు నువ్వు ఎప్పుడు బాగా తిని నిన్ను నువ్వు బాగా చూసుకుంటావో అప్పుడు.
ఇంకా నేను చూసుకున్నాను. సరే.
సరేనా?
సరే అండి.
ఓకే ఓకే, తింటావు కదా?
తింటానమ్మా, తింటాను.
ఇంట్లో తిను. మళ్ళీ మాట ఇచ్చి
ఆ! లేదు లేదండి. మాటిచ్చి తప్పనండి. తింటాను.
తప్పకూడదు.
ఆ!
తప్పావనుకో అది ఇంకో ఎఫెక్ట్ పడుతుంది.
లేదు లేదండి.